ఆద్య ఇంటి బయట చెట్టు దగ్గర కూర్చొని ఉంటుంది. అప్పుడే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అయ్యయ్యో ఆద్య తలకి ఇంత దెబ్బ తగిలిందంటే రామ గట్టిగానే కొట్టినట్టు ఉందే అని ఆద్యని అంటూ ఉంటారు. ఎవరో వచ్చి రామలక్ష్మికి చెప్తూ ఉంటారు, ఆద్యని నువ్వు చంపబోయావని ఊర్లో అందరికీ ప్రచారం చేస్తుందమ్మా అని చెప్తూ ఉంటారు. ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి ఆద్యని వెతుక్కుంటూ వచ్చి ఆద్య ఎక్కడున్నావు అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య రామలక్ష్మి దగ్గరికి పెద్ద కర్ర పట్టుకొని వస్తూ ఉంటుంది. శౌర్యని చూసిన శ్రీను, శౌర్య శ్రీను ఇద్దరు కూడా కొట్టుకుంటూ రే అని అరుచుకుంటూ ఉంటారు. ఇద్దరు కర్రలు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరిని ఆపడానికి ఆద్య రామలక్ష్మి ఆపి వాళ్ళని లాక్కు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వెంకట్రావు గొడవ పడుతున్న మీ పిల్లల్ని ఆపాల్సింది పోయి మీరిద్దరూ కొట్టుకోవడం ఏంట్రా అని తిడుతూ ఉంటాడు. తిడుతూ వెనక్కి తిరిగి మళ్ళీ వింటూ తిరిగేసరికి ఇద్దరు కూడా శౌర్య శ్రీను ఇద్దరు గాయాలకి మందు రాసుకుంటూ ఉంటారు. అది చూసి వెంకట్రావు షాక్ అయిపోతూ ఉంటాడు. ఓరి నాయనా ఇదేందిరా ఇది, నేనెక్కడా చూడలా, ఇది నిజమా అది నిజమా అని వెంకట్రావు అంటూ ఉంటే అబ్బా బాబాయ్ ఇదే నిజం అది అబద్ధం అని రామ్ శౌర్య చెప్తూ ఉంటాడు. ఆద్య రామలక్ష్మిని కలపడానికి శౌర్య శ్రీను ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతూ ఉంటారు.